రెడీగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు ఆడుతుంది. ఉద్యాలే ఉద్యాలే ఉద్యాలు ఉద్యాలతో కదా. ఏ ఉద్యాలు లేవా? సింగల్ కట్ట సింగల్ కట్ట. 100 కదా 1500.
లాస్ట్ 4 గంటలు చేస్తే ఎవరైనా ఒకే నగర్లో 15. అది లేదు లేదు, ఇంకో కార్డు ఉందన్నా. లేదు, మర్చిపోద్దు, ఎక్కడ టెన్షన్ ఉందా? లేదు, 14 లేదు, ఇంకో కార్డు ఉంది, ఇంకో కార్డు ఉంది. ఏనా మొత్తం 15.
ఇదేనా బసన్న? ಅದು బసన్న ఒకటి, అది వాళ్ళది 15. అది ಯಾವ್ದು గిట్ట నాగరాజ.
అది గుడికల్లది, అది గుడికల్ల, గుడికల్ యమ్మనూరు దగ్గర లాస్ట్ జత.
అదేనా లాస్ట్? ಎಲ್ಲಾರು ಪೇಂಟ್ వీడియోలు బయట ಎಲ್ಲಾರ್ಲ 3 లక్షలు క్రిస్మస్. ಎಲ್ಲಾರ್ಲ అవి టిప్పర్కి వస్తే టిప్పర్.
ఈసారి వీళ్ళు
ఆడెట్లా 3 లక్షల ఏళ్ళర్ల ఆరు.
ఒక దిక్కు పెడుతుంది.
నా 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 నువ్వు నువ్వు అన్నా, నువ్వు పక్కరా. వీళ్ళు కొత్త తెచ్చినారా గోవిందవాడలో ఇంకోటి?
కాదు.
వాళ్ళు కూడా.
తెచ్చినారు. 268 ఆడ కొనుగోలే. రాలేదు.
అనిలు, డీజే అనిల్ కొత్త దించలేరు గోవిందవాడలో. బస్ అన్నది రైట్ సైడ్ది, లెఫ్ట్ది, రైట్ సైడ్ది గోవిందవాడది, లెఫ్ట్ది బస్ అన్నది ఉద్దేహాల్ బస్ అన్నది కంబైన్డ్.
దాంట్లో ఉన్నట్టు.
దినం లేదు 3 రోజులు.
ఇప్పుడు వాళ్ళు నేర్చుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు పట్టుకుంటే
Hi Sharath, hi. Hi Sharath, hi. Ashok lovely boy, hi.
Bus
Srikanth గారు వస్తున్నాను ధర్మవరం రేపు. కృష్ణారెడ్డి గారు hi. Okay Sharath, okay thanks.
Veerabrahmendra Swamy ఆశీస్సులతో బసన్న గారు ఉద్దేహల్ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని కంబైన్డ్ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పరమేష్ గారు సర్పంచ్ నేమకల్ గ్రామం ఉద్దేహల్ నేమకల్ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బసన్న గారు ఉద్దేహల్ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా రైట్ సైడ్ గిత్త, లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సర్పంచ్ పరమేష్ గారు నేమకల్ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా కుడివైపు కంబైన్డ్ జట్టుగా పోటీలో ఉన్నాయి. గిడ్డయ్య స్వామి ఆశీస్సులతో రాజేష్ గారు గుడికల్లు వారి జత బయలుదేరి రావాలా.
పుల్లయ్య ఉండాలి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బసన్న గారు ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్. పరమేశ్వరు సర్పంచ్ నేమకల్ వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. సోము సోము వచ్చినావా ఇక్కడ?
వాళ్ళ
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ రౌండ్లో నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. నాలుగో స్థానంలో ఏఎన్జీ శరీస్వామి గారు లింగదాల వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. కేక వాడు కొట్టే కొద్ది లోపలికి పోలేము, వాడు భయపడి లోపలికి పోయా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు కూడా, నాలుగో స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏం పెళ్లి కాని పిల్లకాయలు భయం లేదు కానీ ఇబ్బంది లేదు. అట్లా నాలుగు మాటలు మళ్ళీ ఎవరు ఎత్తాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక కెవ్వు కేక. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజేష్ గారు గుడికల్ వారి బయలుదేరావా? బొమ్మన్న గారు, బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. పరమేష్ గారు సర్పంచ్ నేమకల్లు వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాలు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో గాలి సీనప్ప గారు ఐదో జతలో ఐదో స్థానంలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఈడే ఉన్నాడు
2 నిమిషాలు.
పెట్టినారు. ಆಗತ್ತೆ ಯಾರ ಮೇಲೆ ಬೀಳ್ತದೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅದು.
జిలాన్ ఇంకా నిమిషం 15 సెకండ్ల సమయం ఉండగానే కోర్టు నుంచి క్రాస్ చేసుకున్నారు. ఈ కొంత
మళ్ళీ ఆడేతానా?
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహల్ గ్రామం, బొమ్మనకల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పరమేష్ గారు, నేమకల్లు గ్రామం, బొమ్మనకల్ మండలం, నేమకల్ పరమేష్ గారు, నేమకల్ సర్పంచ్ గారి జత 4257 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి 8వ స్థానంలో, ఏ మైకులు, 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. అవును, ఏం బాబు?
నవీన్.
8వ.